Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తుంటే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం అసాధ్యమే అనే వ్యాఖ్యలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటిపోయి ఎనిమిదో నెలలోకి అడుగుపెట్టే రోజులు దగ్గర పడ్డాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం వచ్చిన ఏడో నెలలోనే విద్యార్థులకు అమ్మఒడి పథకం తల్లుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది జూన్ అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ సంవత్సరంలో తల్లికి వందనం పథకం అమలు చేయడం జరుగుతుంది. జూన్ నెలలో తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఎన్నికల ప్రచార సమయంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి నాయకులపై విమర్శలు చేసేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం అసాధ్యమని ఆయన ప్రజలకు చెప్పేవారు. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంపద సృష్టించి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పడం జరిగింది. ప్రజలకు ఆ మాట నమ్మారు. అందుకే కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ప్రజలు కట్టబెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం పదకొండు సీట్లే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం చేయలేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినా అప్పట్లో ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు. ఎక్కువగా అందరూ కూటమి నాయకుల వైపు మొగ్గు చూపారు. ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యంగా తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ ఈ మూడు పథకాల కోసం ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే పథకాలపై ప్రజల్లో కూడా చర్చ సాగుతుంది. మనము ఒక్కసారి అమ్మఒడి పథకం కింద రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో అప్పటి వైసీపీ ప్రభుత్వం నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొంభై ఐదు మంది విద్యార్థులకు అమ్మఒడి పథకం అందజేశారు. అంటే దాదాపు ఆరు వేల మూడు వందల తొంభై రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్లు తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు గాను ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతము కూటమి ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం ప్రతి ఇంట్లో ఒక్కో విద్యార్థికి పదహైదు వేల రూపాయల చొప్పున అని చెప్పడం జరిగింది. ఈ లెక్క ప్రకారం మనం ఎత్తుకుంటే దాదాపు ఎనభై లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం కింద తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది కూటమి ప్రభుత్వం. మరి దీనికి సుమారుగా ఖర్చు అవుతుంది. అలాగే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి కింద పంతొమ్మిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందించడం జరుగుతుందని అప్పట్లో కూటమి నాయకులు ప్రచారం చేశారు. ఆ లెక్క ప్రకారం ఎత్తుకుంటే దాదాపు రాష్ట్రంలో కోటి మంది మహిళలు ఉంటారని అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. ఒకవేళ ఐదు పది లక్షలు తగ్గినా దాదాపు తొంభై లక్షల మంది మహిళల ఖాతాలలో ప్రతి నెల కూటమి ప్రభుత్వం పదహైదు వందల రూపాయలు వేయాల్సి ఉంటుంది. అందుకు కూడా దాదాపు సుమారుగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద ప్రతి రైతు ఖాతాలో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం వేయాల్సి ఉంటుంది. ఇందులో కూడా దాదాపు యాభై ఏడు లక్షల మంది రైతులు అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. సూపర్ సిక్స్లో ఈ పథకాలు ముఖ్యమైనవి. వీటిని వెంటనే ప్రభుత్వం అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. లేదంటే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. అప్పట్లోనే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో చెప్పేవారు, ప్రస్తుతం నవరత్నాల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న పథకాలకు దాదాపు సంవత్సరానికి యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కూటమి నాయకులు చెప్పే సూపర్ సిక్స్ పథకాల ప్రకారం వారు ఆ పథకాలు అమలు చేయాలంటే దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి డబ్బులు అవసరమవుతుంది. మన రాష్ట్రంలో అంత సంపద లేదు, కూటమి ప్రభుత్వం ఆ పథకాలు అమలు చేయడం అసాధ్యమని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. కానీ అప్పట్లో కూటమి నాయకులు ప్రజలను నమ్మించారు. ప్రస్తుతం అయితే రాష్ట్రం అప్పుల భారం ఎక్కువగా మోస్తుంది. వైసీపీ ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అప్పుల్లో నెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా దాదాపు ఇప్పుడు కూడా యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూటమి ప్రభుత్వం ఈ ఆరు నెలల్లోనే అప్పులు చేసినట్టు వైసీపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేస్తున్నారు. ఈ లెక్క ప్రకారం మనం ఎత్తుకుంటే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే దాదాపు వేలాది కోట్లు, లక్షలాది కోట్లు ప్రభుత్వానికి అవసరమవుతుంది. ఆ పథకాల కోసం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేయాల్సి ఉంటుంది. అప్పుడు రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. అలాంటి సమయంలో ప్రజల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, పథకాలు అమలు చేయాలంటే ప్రభుత్వం అప్పులు చేయాలి. ఆ అప్పులు చేసిందంటే ఆ భారం రాష్ట్రంపై పడుతుంది.
ఆ అప్పులు తీర్చాలంటే మళ్ళీ ప్రజలపైనే ఏదో ఒక రూపంలో భారం వేయాల్సి ఉంటుంది. కాబట్టి పథకాలు అమలు చేయడం అనేది అంత ఈజీ కాదు. కానీ ఈ పథకాలు మాత్రం కూటమి ప్రభుత్వం అమలు చేసిందంటే నిజంగా ప్రజలందరూ చాలా సంతోషిస్తారు. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సూపర్ సిక్స్ పథకాలు అమలు అంత ఈజీ కాదన్నది కూటమి ప్రభుత్వం పెద్దలకు తెలుసు, ప్రతిపక్షాలకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రజలు కూడా తెలుసు. కానీ ఈ పథకాలు అమలు చేస్తే కూటమి ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో కూడా తిరుగుండదు. రాష్ట్రంపై ఎక్కువ అప్పుల భారం పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.